జై తెలుగుదేశం!
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
సుగవాసి గారి నాయకత్వం, సుగవాసి గారి నాయకత్వం. ఈ రాజంపేట నియోజకవర్గంలో సుగవాసి ఆధ్వర్యంలో ఈ
సార్, ఇటు చూడండి సార్. సార్.
చప్పట్లు నాన్న ఒకసారి.
అయిపోయింది సార్ కేక్ కటింగ్.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మనకు గడిచిపోయిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో 85,000 ఓట్లు పడినాయి. 85,000 ఓట్లు పడితే మనం ఈ రోజుతో 85,000 సభ్యత్వాలను దాటబోతున్నాం. అంటే మనకు ఓటర్లలో కానీ కార్యకర్తల్లో కానీ బలం ఉంది. 85,000 ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ లోపల మనం 1,00,000 సభ్యత్వాలు సాధించి భారతదేశంలో మన తెలుగుదేశం పార్టీకి ఉండే గుర్తింపు కోటి సభ్యత్వాలు అయితే 1,00,000 సభ్యత్వాలు కలిగిన ఏకైక అసెంబ్లీ నియోజకవర్గంగా మన రాజంపేటను నిలబెట్టేదానికి మీరందరూ అందిస్తూ ఉండే సహకారం, మీరందరూ చేస్తూ ఉండే కృషి రాబోయే ప్రతి ఎన్నికల్లో, ఒక స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఇది మేలు చేకూర్చే అంశమని, మనం తెలుగుదేశం పార్టీని రాబోయే ప్రతి ఎన్నికల్లో గెలిపించుకోగలుగుతామనే ధీమా ఈ సభ్యత్వాలను బట్టి వ్యక్తమవుతా ఉంది. అందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో మనం దీన్ని వదలకుండా 1,00,000 దాటి ఎంతవరకైనా సరే ప్రజలు ఎంత ఆసక్తి చూపితే అంత, ప్రజలు చూపించే ఆసక్తిని బట్టి మనం ముందుకు పోయి లక్ష అనేది మనకు లక్ష దాటితే మళ్ళీ చేయకూడదని ఏం లేదు. లక్ష దాటి ఎంతవరకైనా చేద్దాం. ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ మనల్ని దెబ్బతీసినారు అనే కసి ప్రజల్లో, కార్యకర్తల్లో ఉంది. అందుకే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. దాన్ని బట్టి మన సభ్యత్వాలు లక్ష దాటి చాలా దూరం పోతాయి. అందుకు మనమంతా కృషి చేసి తెలుగుదేశం పార్టీకి ఈ స్థాయిని రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఇచ్చేదానికి మీరు కృషి చేయాలని మరొకసారి కోరుకుంటూ నమస్కారాలు. అంటే మన పార్టీ బలం ప్రజల్లో ఉండేది మీరు అర్థం చేసుకోండి. కానీ మనం ఓడిపోయినామంటే ఏం జరిగిందో అది కూడా మీరు ఆలోచించండి. వాటన్నింటినీ అధిగమించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి ఈ సభ్యత్వం అనేది మన పార్టీకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి స్ఫూర్తితో జరుగుతూ ఉండే ఈ సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ గతంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కోటి సభ్యత్వాలు చేయాలనే సంకల్పంతో ఇదంతా జరిగింది. జరిగితే కేవలం నెల రోజుల్లోపే మనం 50 లక్షల సభ్యత్వాలకు చేరుకోబోతున్నాం. ఈ రోజుతో 47 లక్షలు అనుకుంటా, ఇంకో 3 లక్షలు నెల రోజుల్లోపే మనకు నిర్దేశించిన గడువు సగం గడువులోనే 50 లక్షలు చేస్తూ ఉన్నామంటే మిగతా సగం గడువులో మిగతా 50 లక్షలు చేసి ఏ రాజకీయ పార్టీకి భారతదేశంలో లేనటువంటి స్థాయి తెలుగుదేశం పార్టీకి వస్తుంది. తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలే అని ప్రపంచమంతా తెలుసు. కానీ కోటి మంది సభ్యులుండే ఏకైక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ అవతరించబోతా ఉండే ఈ తరుణంలో 1,00,000 మంది సభ్యత్వం కలిగిన ఏకైక నియోజకవర్గం రాజంపేట నియోజకవర్గం అనేది కూడా మనం ఈ సభ్యత్వంలో మన రాజంపేట అసెంబ్లీ కూడా ఆ స్థాయి దక్కబోతా ఉంది.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.